ఐబొమ్మ ఈనాడు పట్టుబడింది. యాప్ని పట్టుకున్నారు, ఆ రవిని పట్టుకున్నారు. యాక్చువల్గా ఐబొమ్మ పుట్టడానికి కారణం ఏంటి? యాప్ పుట్టడానికి కారణం ఏంటి? 5 కోట్ల మంది ఎందుకు అతని దాంట్లోకి చేరారు చెప్పండి? ఇతను హీరోనా విలనా? ఇతను మంచా చెడా? ఇతను వదిలేయాలా ఉరిదీయాలా? ఇలాంటి క్వశ్చన్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా వెళ్తున్నాయి. సో కోట్లు కోట్లు పెట్టి సినిమా తీస్తారండి. సో 100 కోట్లు పెట్టి తీస్తే మీకు 200-300 కోట్లు వచ్చేస్తున్నాయి. యాక్చువల్గా రావాలి అంటే ఫస్ట్ షోలో బాగా టికెట్ రేట్లు ఎక్కువ పెడుతున్నారు. సో ఇక్కడ వచ్చిందండి అసలు సమస్య అంతా టికెట్ ప్రైజింగ్ ఎక్కువ ఉండటం వల్ల. ఇప్పుడు మనం ఈ ఐ బొమ్మను పట్టుకుంటే రేపు ఈ పట్టుకుంటారు, శిక్షిస్తారు. రేపు ఇంకొకడు పుట్టుకొస్తాడు, సైకన్నా అని ఒకడు పుట్టుకొస్తాడు. ఆ తర్వాత ఇంకొకడు ఓసే రాములమ్మ అని ఇంకొకడు పుట్టుకొస్తుంది. ఎంతోమంది పుట్టుకొస్తారండి ఇట్లా యాప్ల రూపంలో ఎంతోమంది, ఎందుకంటే టెక్నాలజీ అనేది ఉంది. సో కానీ ఇక్కడ హర్షించదగ్గ విషయం ఏంటంటే పోలీసులు మాత్రం ఎంత బ్రెయిన్ వాడి వాడిని పట్టేసుకున్నారు అంటే, అంత నాలెడ్జబుల్ పర్సన్ని కూడా పట్టేసుకున్నారంటే ఇక్కడ హర్షించదగ్గ విషయం మన పోలీస్ వ్యవస్థ అల్టిమేట్ అండి, అల్టిమేట్. సో thanks చెప్తున్నా, మాకు కాన్ఫిడెన్స్ అనేది వచ్చింది పోలీసుల మీద, ఏదైనా ఛేదించగలరు అని. You did very well అండి. కానీ అసలు సమస్య ఎక్కడుంది అనేది మనం చూడాలి ఇక్కడ. సో ఈ ఎక్కువగా ఈ 5 కోట్ల మంది ఐబొమ్మలో చేరారు కదా. సో వీళ్ళ ఏజ్ గ్రూప్ చూడండి మీరు, ఏజ్ గ్రూప్ ఎంత చిన్న పిల్లల దగ్గర నుంచి 20 లోపల, అంటే వీళ్ళు టీనేజ్కి ముందు తర్వాత జస్ట్, అంటే వాళ్ళు ఇంకా చదువుకుంటూ వాళ్ళకంటూ వాళ్ళకొక జాబ్ కానీ ఉద్యోగం లేకుండా తల్లిదండ్రుల మీద ఆధారపడిన వాళ్ళే ఉంటారు. సో వీళ్ళకి మీరు చూడాలన్న ఆతృతం, సినిమా రాగానే చూడాలని తాపత్రయం ఎవరికి ఉంటుంది? ఈ కుర్రకారికే ఉంటుంది. మీరు చూడండి వాళ్ళ ఏజ్ గ్రూప్. సో వీళ్ళకి వచ్చిన సమస్య ఎందుకు చూడలేకపోతున్నారంటే, మీరు టికెట్ రేటు వేలల్లో పెడితే 1000 2000 అలా పెడితే ఒక సినిమాకి పేరెంట్స్ ఇస్తారు, 2 సినిమాలకి పేరెంట్స్ ఇస్తారు, మూడో సినిమాకి తిడతారు. ప్రతి సినిమాకి ఎందుకు ఇట్లా చేస్తున్నావు నువ్వు అని మొండి చేయి చూపిస్తారు. అప్పుడు వీళ్ళకేమో ఆగదు, చూడాలి చూడాలి చూడాలి, సినిమా రిలీజ్ అయింది అమ్మో చూడాలి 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 అనుకుంటారు. మరి ఎట్లా ఇప్పుడు అంటే ఇలాంటి యాప్లు వచ్చినాయి అనుకో, తప్పున ఒక దోస్తుగాడు చెప్పాడంటే నేను కూడా చూస్తాను నేను కూడా చూస్తాను, అందరు కలిసి ఒక చోట కూర్చొని సినిమా థియేటర్లో ఫీల్ అయినట్టు ఫీల్ అయ్యి చూసేస్తున్నారు. మెయిన్ కారణం ఏంటి అంటే నాకు అనిపించింది ఏంటంటే సినిమా రేట్లు ఎక్కువగా ఉన్నాయి, తగ్గించండి చక్కగా, ఫ్యామిలీ మొత్తం వెళ్తారు. ఒక ఫ్యామిలీలో నలుగురు వెళ్ళాలంటే 4000 పెట్టుకుని ఎలా వెళ్తారండి చెప్పండి? So cinema cost, ticket cost తగ్గిస్తే ఇలాంటి ఐబొమ్మలు పుట్టనే పుట్టవు.
మీకు సమస్య లేదు. ఎంత టెన్షన్ పడిపోయారు ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, అసలు తిండి తినక, అసలు కొత్త సినిమా రిలీజ్ చేయాలంటే వాళ్ళకి దిమ్మ తిరిగిపోయి మైండ్ బ్లాక్ అయిపోయి ఎక్కడొచ్చేస్తున్నాయి బయటకి, పైరసీ ఎక్కడొచ్చేస్తుందో అని తెగ భయపడిపోయి, మీకు భయమే లేదు. సామాన్య మానవులు చూసేటట్టు పెట్టండి, అసలు యాపుల్లోకే పోరు, ఎందుకు పోతారు? మీకు ఇప్పుడు సినిమాకి చాలా వాల్యూ ఉందండి. సినిమాకి వాల్యూ లేదనుకోండి, ఎవరు రావట్లేదు అనుకోకండి. సినిమాకి వాల్యూ ఉండబట్టే 5 కోట్ల మంది అక్కడికి పోయి మరీ చూస్తున్నారు. సో ఈ స్టూడెంట్ గాళ్ళు, చిన్న చిన్న గాళ్ళు, మాకేముందిలే, మా యాపుల్లో నుంచి వాళ్ళు ఏం సమాచారం తీసుకుని ఏం బీక్తారులే అని చెప్పి వీళ్ళందరూ పోతున్నారు. ఇలాంటి డేంజరస్ యాప్స్ మీ సమాచారం ఏంది, ఏముంది సచ్చింది నా దగ్గర, టికెట్ కోసమే తల్లిదండ్రులను ఆడుకునే పరిస్థితి పిల్లల్ని. వాళ్ళ దగ్గర ఏముంటుంది, పోతే పోయిందిలే మన సినిమా చూద్దాంలే అని పోయి చూస్తున్నారు. అంటే సినిమాకి చాలా డిమాండ్ ఉంది. కానీ ఇక్కడ ఈ ఐబొమ్మ లాంటి పుట్టడానికి కారణం టికెట్ ప్రైస్ అనేది కొంచెం ఎక్కువ ఉంది. సో టికెట్ ప్రైస్ తగ్గించి వెనకట్లాగానే మీరు తక్కువ టికెట్ ప్రైస్ పెట్టండి, మేము ఫ్యామిలీస్ అందరం వెళ్తాం. ఇలాంటి ఐబొమ్మలు, సైకన్నలు, ఒసేరాములమ్మలు ఇక పుట్టరు. అది దీనికి పరిష్కారం ఇది. అది చేయకుండా చూసినో ఇక అన్నీ అనకూడదు మనం. అది చేయకుండా మనం ఎన్ని చేసినా కానీ వేస్టే, పుడుతూనే ఉంటారు వాళ్ళు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఇప్పుడు ఈయన దేవుడా విలనా ఎవరు అని పెడుతున్నారు కాంటెస్ట్. ఎప్పుడైనా తప్పు చేసిన వాడిని మనం ఎంకరేజ్ చేయకూడదు. తప్పు తప్పే. ఈవెన్ ఇంతమంది 5 కోట్ల మంది వెళ్ళారు అన్నా సరే తప్పు తప్పే. పైరసీ అనేది తప్పు, అలా చేయటం తప్పు. బట్ మీరు ప్రైస్ తగ్గించి అలా చేయకుండా, యువత అటు వెళ్లకుండా మీరు జాగ్రత్త పడాలి.